డేట్ ఫిక్స్. గులాబీ బాస్ కేసీఆర్ ఈ నెల పదమూడున చేవెళ్లలో భారీ బహిరంగ సభలో పాల్గొంటారు. ఈ విషయాన్ని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మల్కాజ్గిరిలో ఎమ్మెల్యేలు, ఎంపీలతో నిర్వహించిన సమావేశంలో వెల్లడించారు. ఎంపీ ఎన్నికలలో గెలిపే లక్ష్యంగా కేసీఆర్ వరుస సమావేశాలు నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో రెండు భారీ బహిరంగ సభలను కూడా నిర్వహిస్తున్నట్లుగా ప్లాన్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. నేనేమంటున్నానంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి ఆలోచనాపరుడు, అద్భుతమైన ప్రగతికి ఆయన నాంది. ఖచ్చితంగా కూడా ఏదైనా చెయ్యాలి అంటే అది మొండి ఘట్టం, పట్టు పట్టుకుంటే విడవడు, అలాంటి మనిషే ఈయనే. నేను చెప్తున్నా కదా, అసెంబ్లీ ఎన్నికలలో ప్రజలిచ్చిన తీర్పును కాస్త యాక్సెప్ట్ చేసుకోలేక, జీర్ణించుకోలేక సైలెంట్గా ఉన్నాడు. ఆ తర్వాత వరుసగా జరుగుతున్న రాజకీయ పరిస్థితులు అనేది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి జీవన్మరణ పోరాటం. నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీ ప్రతి కార్యకర్త నుంచి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న రేవ కేసీఆర్తో సహా అందరికీ జాగ్రత్తగా వినండి. ఈ పార్లమెంట్ ఎన్నికలు బీఆర్ఎస్ పార్టీకి జీవన్మరణ పోరాటం. ఈ పార్లమెంట్ ఎన్నికలలో మీరు పది స్థానాలను ఎనిమిది స్థానాలను పైగా గెలుచుకుంటేనే తెలంగాణలో చరిత్రను మళ్ళొక్కసారి తిరిగి రాయడానికి ఏమన్నా ఆస్కారం ఉంటుంది. లేకపోతే భవిష్యత్తు అంధకారానికి ఆజ్యం పోసింది మీరే అవుతారు. జెండా పట్టిన వాళ్ళు, జెండా మోసిన వాళ్ళు, ధర్నాలు చేసిన వాళ్ళు, రాస్తారోకోలు చేసిన వాళ్ళు, కేసుల పాలైన వాళ్ళు, ఆఖరికి జై తెలంగాణ అని నినదించి మీ ఒంటిపై గాయాలయ్యి అనేక రకాలుగా ఇబ్బంది పడ్డ ప్రతి కార్యకర్త గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటే, మీ వెనుక అద్భుతమైన ఆలోచన శక్తి ఉన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉన్నాడు. ఈయన అడుగుజాడలలో మీరు నడవాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ ఎన్నికలు మీకు జీవన్మరణ పోరాటమే. బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికలలో ఖచ్చితంగా కూడా గెలిచి తీరకపోతే ఇక మీరు ఊహించని జీవితం ఉంటుంది. నేను చెప్తున్నా కదా, బీఆర్ఎస్ పార్టీకి ఈ ఎన్నికలు అనేది ఒక పేషెంట్ ఐసీయూలో ఉంటే తనకు ఆక్సిజన్ ఎంత అవసరమో, ఇప్పుడు ఉన్న ఈ పార్లమెంట్ ఎన్నికలలో ప్రతి ఓటు కూడా బీఆర్ఎస్ పార్టీకి అంతే అవసరం. జాతీయ స్థాయిలో అవునన్నా కాదన్నా అవుట్ రైట్గా భారతీయ జనతా పార్టీ మరొకసారి పీఠం అధిరోహించారు. ఇక కాంగ్రెస్ అంటే అది రాని ముచ్చట. వాళ్ళని గెలిపించడానికి రేవంత్ రెడ్డి చేరుతున్నాడు అనే విషయానికి సంబంధించి ఇప్పటి వరకు మీరు ఒక స్టోరీ చూసిలో అది క్లారిటీ. ఇక దేనికి సమస్య అంటే కేసీఆర్. కేసీఆర్ మాట్లాడే మాట కానీ, సభలు కానీ, సమావేశాలు కానీ ఏదైనా కావచ్చు, ఈ తెలంగాణలో కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీకి ఈ ఎన్నికలు అనేవి ఎంత, నాకు తెలిసి రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఉద్యమం ఒక ఎత్తు అయితే కేవలం ఈ ఎన్నికలు ఒక ఎత్తు. గుర్తుపెట్టుకో, చాలా క్లారిటీగా మీకు చెప్తున్నా.
తెలంగాణ బిడ్డలు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఒక చిన్న సలహా. మీరందరూ కూడా రెండు వేల ఒకటి రెండు వేల పద్నాలుగు వరకు మీ పోరాటం అంతా ఒక ఎత్తు, చాలా క్లియర్ కట్గా గుర్తుపెట్టుకోరు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు జరిగిన మీ పరిపాలన ఒక ఎత్తు. ఈ రెండింటికి రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికలు మీకు అగ్ని పరీక్ష. ఈ పరీక్షను కనుక మీరు దాటితేనే భవిష్యత్ అనేది మీరు అనుకున్నట్టు ఉంటుంది, లేకపోతే తలకిందులు అవుతుంది. ఇక మీ ఇష్టం, నేను చాలా క్లారిటీగా చెప్తున్నా. సో కేసీఆర్ రంగంలోకి వస్తాడు, కేటీఆర్ వస్తాడు, హరీష్ రావు వస్తాడు, అందరూ పనిచేస్తారు. ఓటు వేయాల్సిన కార్యకర్త నుండి ఓటు వేసే నాయకుడి వరకు అందరూ ఒకటే నినాదం, ఒకటే ఎజెండా, ఒకటే.